B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం vidavaluru మండలం vidavaluru గ్రామంలో ఎన్నో ఏళ్ల నుండి నివాసం ఉంటున్న పేద ప్రజల ఇళ్లకు నోటీసుల పేరుతో ఇళ్లను కూల్చివేసే ప్రయత్నాలు చేయడం సరైన విధానం కాదని గ్రామస్తులు వెల్లడించారు. vidavaluru పశు వైద్య శాఖ కార్యాలయం పరిధి రోడ్డులో రెండు వందల మంది గ్రామస్తులు నిరసనలు, ధర్నా, రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి పూరి గుడిసెల్లో ఉంటూ పదేళ్ల నుండి ఇల్లు నిర్మించుకుని జీవనం సాగిస్తున్నాం. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఫిర్యాదులు చేస్తే అధికారులు సర్వేలు చేసి నోటీసులు జారీ చేయడం ఏమిటని ఆందోళన చెందారు. కూలి పనులు చేసుకుని ఇల్లు నిర్మించుకుని పిల్లలను చదివించుకుంటుంటే ఒకసారిగా ఇళ్లను కూల్చే ప్రయత్నాలు ముమ్మరం చేయడం బాధితుల కుటుంబాలకు ఆత్మహత్యలే శరణమన్నారు. పై అధికారులు స్పందించి ఇల్లు కూల్చే ప్రయత్నాలను విరమించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
ఎమ్మెల్యే గారి కాడికి వెళ్తే మేము ఇంకేం చేయలేము అని చెప్పిందంట. మాకు ఆమె వచ్చారు, న్యాయం చేయాలి, మాకు ఏదో న్యాయం చేస్తే మేము ఎమ్మెల్యే గారి కాడికి వెళ్తే మేము ఇంకేం చేయలేము అని చెప్పిందంట.
ఏ ఊర్లో లేదు కదా.
మాకు ఆమె వచ్చారు, న్యాయం చేయాలి, మాకు ఏదో న్యాయం చేస్తే మేము
ఏ ఊర్లో లేదు కదా.
యాభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. మాకు రెండు నోటీసులు వచ్చాయి. నోటీసుల వల్ల నిన్న ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాము. మాకు ఇలా జరుగుతుంది, నోటీసులు వచ్చాయి ఎందుకని. మూడు రోజుల్లో ఖాళీ చేయకపోతే మీ ఇల్లు పగల కొట్టేసేది పగల కొట్టేసేదేను. మీరు ఏం చేసుకున్నారో మాకు తెలుసు. మూడు రోజుల్లో మీరు ఇల్లు ఖాళీ చేయాలని. ఇప్పటికిప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి? ఎవరు ఇప్పుడు ఎంఆర్ఓ ఇంటికి వెళ్ళాలా, లేకపోతే పగలగొట్టే ఆయన ఇంటికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఈ రెండు వందల యాభై గడపలు ఎక్కడికి పోయి ఎక్కడ జీవించాలి? ఈ బిడ్డలను తీసుకోపోయి దానికి ఎవరైనా స్పందించి మాకేమైనా సహాయపడుతున్నారా, లేకపోతే మాకు ఎవరైనా ధైర్యం చెప్తున్నారా?
నోటీస్ ఇచ్చిన ఆయన పేరు చెప్పమని ఆయన ఇంటికి పోదాం, ఆడ కూర్చుందాం అందరమే.
ఇప్పుడు ఆ నోటీస్ ఒక్క ఆయన వేసాడు, ఆయన కోసం రెండు వందల గడపలు పోతున్నాయి. ఆ ఒక్క ఆయన మాత్రం తీసుకురావట్లా. ఈ రెండు వందల యాభై గడపలు ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి ఈ రెండు వందల యాభై గడపలు? మేము ఆ ఆకాశ రావణ్ వేసాడు కదా, ఆ ఆకాశ రావణ్ వచ్చేదాకా మేము ఈ ధర్నా ఆపేది లేదు. ఈ ధర్నా ఇట్టే చేస్తాము. మేము మా ప్రాణాలైనా పోతాయి కానీ మేము మాత్రం ఒప్పుకోము. మా ప్రాణాలైనా పోతాయి కానీ ఆ ఆకాశ రావణ్ ఎవరో తీసుకొని వచ్చి మాకు పరిష్కారం చెయ్యాలి. మాకు నిలువు నీడ కావాలి. మాకు లేదంటే టైం ఇవ్వాలి. లేకపోతే ఆ ఆకాశ రావణ్ ఎవరో ఆయన చూపించండి, ఆయన చూపించండి. మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి.
అసలు ఎవరు వేస్తున్నారు ఏందనేది ఇప్పుడు ఒకరు ఇద్దరు ఏదో లోకాయుక్త కింద వాళ్ళ ఇల్లులు ఇది చేశారని చెప్పని మా రోడ్డు మీద ఇల్లులు ఎంతమందిని ఇది చేసి ఇబ్బంది పెట్టడం అసలు చాలా వరకు ఇబ్బందిగానే ఉంది సార్. మాకైతే అసలు ఏం చెప్పాలో మాకు చెప్పాలన్నా కూడా మాటలు రావడంలా. ఏదైనా మంచి విషయం అయితే అందరితో చెప్పి ఇది చేసుకుంటాం. ఇంతమందిని బాధపడుతున్నామంటే మీరు కూడా అర్థం చేసుకోండి. మాకేదో పరిష్కారం చేయండి సార్, నేను ఇదే కోరుకునేది.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.